నమస్తే. కన్నడ నాట రాజకీయాలని సీఎం Siddaramaiah చుట్టే నడుస్తున్నాయి. మూడా స్కామ్, వాల్మీకి స్కామ్లు వెలుగులోకి వచ్చాక సీఎంగా సిద్ధు ఎన్ని రోజులు ఉంటాడన్నది డౌటే అంటున్నారు ప్రతిపక్ష లీడర్లు. రెండు కుంభకోణాలే కాదు, సోషల్ మీడియా కోసం Siddaramaiah నెలకు ఏకంగా 54 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నాడన్న షాకింగ్ న్యూస్ వచ్చాక అసలు కన్నడ ఏం జరుగుతోంది అన్న చర్చ వైరల్ అవుతుంది. Siddaramaiahను సీఎంగా డిసైడ్ చేసిన Congress పార్టీ హైకమాండే ఇప్పుడు కొత్త సీఎం కోసం రహస్య మంతనాలు జరుపుతోందని టాక్. karnataka congress లీడర్లను విడివిడిగా పిలిపించుకుని మాట్లాడుతున్న అధిష్టానం త్వరలోనే ఓ నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. అయితే బయటకు మేమంతా ఒకటే అని చెప్పుకుంటున్న Congress నాయకులు లోపల మాత్రం ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా హైకమాండ్ దగ్గర తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారట. ముఖ్యమంత్రి పీఠం కోసం ఎవరి స్థాయిలో వారు ప్రయత్నాలు చేసుకుంటున్నారని సమాచారం. ఒక్కొక్కరితో కన్నడ పాలిటిక్స్ గురించి చర్చలు జరుపుతున్న హైకమాండ్ అసలు క్షేత్రస్థాయిలో కేడర్ మనోభావాలేంటి అన్నదానిపై కూడా దృష్టి పెట్టిందని టాక్. Siddaramaiah రియాక్షన్ కోసం వేచి చూస్తున్న పార్టీ ముఖ్య నేతలు కూడా ఇప్పుడిప్పుడే క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తోంది. దీంతో కౌన్ బనేగా సీఎం అన్నట్లుగా karnataka Congress లో చర్చ మొదలైంది. ఇక సీఎం కుర్చీ కోసం మొదటి నుంచి విశ్వ ప్రయత్నాలు చేసి ఆఖరుకు డిప్యూటీ సీఎం హోదాను పొందిన dk shivakumar, హోంమంత్రి జి పరమేశ్వర, సీనియర్ మంత్రి సతీష్ జార్కిహోళి తమ వంతు ప్రయత్నాలను ముమ్మరం చేసుకుంటున్నారు. గత ఏడాది జరిగిన karnataka అసెంబ్లీ ఎన్నికల్లో Congress విజయం తర్వాత సీఎం పీఠం కోసం Siddaramaiah, పీసీసీ అధ్యక్షుడు dk shivakumar మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అప్పట్లో అధిష్టానంతో పాటు మెజారిటీ ఎమ్మెల్యేలు Siddaramaiah వైపే మొగ్గడంతో సీఎంగా సిద్ధు ప్రమాణం చేశారు. అయితే 2.5 ఏళ్ల తర్వాత సీఎం పదవి dk shivakumarకు అప్పగించేలా ఒక అనధికార ఒప్పందం జరిగిందనే ప్రచారం కూడా ఉంది. దీంతో Siddaramaiah దిగిపోతే డీకే సీఎం కావడం ఖాయమని చర్చ జరుగుతోంది. అయితే Congress హైకమాండ్ మాత్రం సీఎంను మార్చాల్సి వస్తే కుల సమీకరణాలే కీలకమని భావిస్తోందట. బీసీ నాయకుడైన Siddaramaiahను సీఎం పీఠం నుంచి తప్పిస్తే మరో బీసీ నేతకే అవకాశం ఇవ్వాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఒకవేళ బీసీని కాకుంటే ఎస్సీ నేతకు సీఎం పగ్గాలు అప్పగిస్తే పరిస్థితులు సద్దుమనగొచ్చని హైకమాండ్ యోచిస్తున్నట్లు పార్టీ సీనియర్లు చెబుతున్నారు. ప్రస్తుతానికి బీసీ నాయకులు Siddaramaiah తర్వాత జార్కిహోళి పేరు అధినాయకత్వం పరిశీలిస్తోందని సమాచారం. Siddaramaiah సైతం జార్కిహోళి వైపే మొగ్గు చూపవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక దళిత సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి సీఎం పదవి ఇస్తే మాత్రం ప్రస్తుత ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున kharge పేరును ప్రప్రథమంగా ప్రకటించవచ్చని చర్చ జరుగుతోంది. Kharge తర్వాత పరమేశ్వర పేరు కూడా వినిపిస్తోంది. karnataka Congress లో సంక్షోభ పరిస్థితులు తలెత్తక ముందే సీఎంను మారిస్తే బాగుంటుందన్న అభిప్రాయం మెజారిటీ నేతల్లో వ్యక్తమవుతుంది. Siddaramaiah తర్వాత సీఎం అయ్యే సీనియారిటీ గల నాయకులు karnataka Congress లో లేరా అంటే కొంతమంది పేర్లు తెరపైకి వచ్చాయి. ఎంబీ పాటిల్, శివానంద పాటిల్ పేర్లు సీనియర్ల జాబితాలో ప్రథమంగా వినిపిస్తున్నాయి. ఇటీవల మీడియా సమావేశంలో ఎంబీ పాటిల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కావడంలో సీనియారిటీ ప్రధానం కాదు, పార్టీలో తనకంటే సీనియర్లు ఉన్నా ఇప్పుడు ముఖ్యమంత్రిని మార్చే ప్రశ్నే లేదని వ్యాఖ్యానించారు. ఇక మరో నాయకుడు శివానంద్ పాటిల్ మాత్రం తనకు సీఎం కావాలనే కోరిక లేదని గతంలో పేర్కొన్నా ఇప్పుడు ఆసక్తిగా ఉన్నట్లు మాట్లాడుతున్నారు. సీఎం సీటు కోసం ఎంబీ పాటిల్ మరికొంతకాలం వేచి ఉండాల్సి రావచ్చని విమర్శలు చేశారు. దీంతో సీఎం పీఠంపై తమకున్న ఆసక్తిని ఎంపీ పాటిల్, శివానంద్ పాటిల్ చెప్పకనే చెప్పారన్న చర్చ నడుస్తోంది. మరోవైపు సీఎం siddaramaiah కూడా ఈ అంశంపై క్లారిటీగా ఉన్నారు. సీఎం పదవి నుండి తనను తప్పించనున్నారని వస్తున్న ఊహాగానాలపై స్పందిస్తూ పార్టీ హైకమాండ్, ఎమ్మెల్యేల నిర్ణయానికి కట్టుబడి ఉంటారని స్పష్టం చేశారు. ఓవైపు అలా మాట్లాడుతూనే పదవిని కాపాడుకునేందుకు తన క్యాబినెట్ మంత్రులకు విందు ఏర్పాటు చేశారు సిద్ధు. వెన్నుపోటుదారులు ఎప్పుడూ ఉంటారని, ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం తననెవరూ కదపలేరని వ్యాఖ్యానించారు. ఇక సీఎం వ్యాఖ్యలపై మాజీ మంత్రి, సీనియర్ నేత ఆర్వి దేశ్పాండే ఘాటుగా స్పందించారు. ముఖ్యమంత్రి పదవిని కొత్త వ్యక్తితో భర్తీ చేస్తే తాను ఆ పదవిని చేపట్టడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. ఇలా ఒకరిని మించి మరొకరు మేమంటే మేమే సీఎం అంటూ ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో అక్కడ congress ప్రభుత్వం ఎంతకాలం నిలుస్తుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కుంభకోణాలతో సీఎంకు సంబంధం ఉందని తేలకపోయినా వచ్చిన ఆరోపణలు నిజం కాదని ప్రూవ్ చేసుకునేందుకైనా siddaramaiah సీఎం పీఠం నుంచి దిగాల్సిందేనని డిమాండ్ చేస్తోంది బీజేపీ. సీఎం స్థానం దక్కించుకోవడానికి congressలో అంతర్గత పోరు మొదలైందని, రాబోయే రోజుల్లో అది మరింత ముదురుతుందని పేర్కొంది. కానీ పైకి మాత్రం siddaramaiah వెంటే తాము ఉన్నామంటూ పార్టీ నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని బీజేపీ ఎంపీ జగదీష్ శెట్టర్ మండిపడ్డారు. ఉప ముఖ్యమంత్రి dk shivakumar కూడా సీఎం పదవి కోసం అంతర్గత ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. siddaramaiah ఇలాకా కర్ణాటకలో అసలు ఏం జరిగింది, ఎందుకీ రాజకీయాలను అనుకునే వారికి బ్రీఫ్గా చెప్పాలంటే మైసూరు నగరాభివృద్ధి సంస్థ ముడా స్థలాల పంపిణీలో అక్రమాలు జరిగాయంటూ ఇటీవల ఆరోపణలు వచ్చాయి. ముఖ్యమంత్రి siddaramaiah భార్య పార్వతమ్మకు వారసత్వంగా వచ్చిన భూములను ముడా స్వాధీనం చేసుకుని మరొక చోట స్థలాలు మంజూరు చేసింది. స్వాధీనం చేసుకున్న భూముల కంటే మంజూరు చేసిన స్థలాల విలువ ఎక్కువగా ఉందనేది ఆరోపణ. ఈ వ్యవహారంలో సమగ్ర విచారణ చేపట్టాలని కోరుతూ ఓ ఆర్టీఐ కార్యకర్త జూన్ 26న గవర్నర్ థావర్చంద్ గెహ్లోత్కు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత ఆ రాష్ట్ర సీఎస్సీ ఫిర్యాదుకు వివరణ ఇస్తూ గవర్నర్కు నివేదికిచ్చారు. దాని ఆధారంగా ఆయన సీఎంకు తాఖీదులిచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.